బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఇన్షా అల్లాహ్ ఈ వీడియోలో కొన్ని హదీసులను గురించి తెలుసుకుందాం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: మీరు సజ్దా చేసినప్పుడు రెండు అరచేతులను నేలపై ఉంచండి, రెండు మోచేతులను పైకి లేపి ఉంచండి. సజ్దా చేస్తున్నప్పుడు మోచేతులను నేలపై ఆనించి ఉంచరాదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: మీరు ఉజూ చేసినప్పుడు చేతులు కాళ్ల వేళ్ల మధ్యలో ఖిలాల్ చేసుకోండి. అంటే ఎడమ చేతి వేళ్లతో కుడి చేతి వేళ్ల మధ్యలో, అలాగే కుడి చేతి వేళ్లతో ఎడమ చేతి వేళ్ల మధ్యలో రుద్దాలి. అలాగే ఎడమ చేతి చిటికెన వేలితో కాళ్ల వేళ్ల మధ్య కూడా రుద్దాలి. ఎందుకంటే వుజూ చేసినప్పుడు ఇలా చేయకపోతే వేళ్ల మధ్యలో నీళ్ల తడి చేరదు. కనుక ఇలా తప్పకుండా ఖిలాల్ చేయాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: ఇద్దరు ముస్లింలు కలుసుకుని కరచాలనం చేసుకుంటే వీరు విడిపోకముందే వారిని క్షమించటం జరుగుతుంది. దీని అర్థం ఇద్దరు ముస్లింలు ఎదురుపడినప్పుడు సలాం చేసుకుని కరచాలనం చేసుకుంటే చాలు, అల్లాహ్ వారిని క్షమిస్తాడు. చూశారా అల్లాహ్ ఎంత దయామయుడో. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: చివరి ఘడియ సూచనల్లో ఒక సూచన, ప్రజలు మస్జిద్ల విషయంలో గర్వం, అహంకారమునకు గురవుతారు. దీని అర్థం చివరి ఘడియ అంటే ప్రళయం. ప్రళయానికి ముందు కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అందులోది ఒకటి, ప్రజలు ప్రళయానికి ముందు మస్జిద్ల విషయంలో గర్వం, అహంకారమునకు గురవుతారు. అంటే గర్వంగా చెప్పుకుంటారు, మా మస్జిద్ ఇంత పెద్దగుంది, ఎంత పెద్దగుంది అని చెప్పి మస్జిద్ విషయంలో చాలా గర్వం, అహంకారానికి గురవుతూ ఉంటారన్నమాట. మీ మస్జిద్ చాలా చిన్నది, మాది చాలా పెద్దది అని. అలా మస్జిద్ విషయంలో గర్వం పడకూడదు. మస్జిద్ అంటే అది చిన్నదైనా పెద్దదైనా అది అల్లాహ ఇల్లు. అక్కడ చేసే నమాజు అంతా ఒక్కటే. పెద్ద మసీదుల్లో చిన్న మసీదుల్లో నమాజు వేరుగా ఉండదు కదా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా సెలవిచ్చారు: ఎత్తైన ప్రదేశానికి ఎక్కినప్పుడు అల్లాహు అక్బర్, క్రిందికి దిగినప్పుడు సుబ్హానల్లాహ్ అని పలకండి. అంటే స్టెప్స్ ఎక్కుతున్నప్పుడు అల్లాహు అక్బర్ అని, స్టెప్స్ దిగుతున్నప్పుడు సుబ్హానల్లాహ్ అని పలకాలి. అలాగే లిఫ్ట్లో పైకి వెళుతున్నప్పుడు అల్లాహు అక్బర్ అని, క్రిందికి వస్తుంటే సుబ్హానల్లాహ్ అని పలకాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: మనిషి తన తల్లిదండ్రులను దూషించటం మహాపాపం. అప్పుడు సహాబాలు ఎవరైనా తన తల్లిదండ్రులను ఎలా దూషిస్తారు అని సందేహం వెలిబుచ్చగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా సెలవిచ్చారు: ఇతను ఇంకొకరి తల్లిదండ్రులను దూషిస్తాడు, అతను ఇతని తల్లిదండ్రులను దూషిస్తాడు అని అన్నారు. అంటే వేరే వారి తల్లిదండ్రులను దూషిస్తే అది మన తల్లిదండ్రులను దూషించినట్లే అవుతుంది. కనుక ఎవ్వరినీ దూషించకూడదు.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రవచనం: తండ్రి తన సంతానానికి ఇవ్వగల గొప్ప బహుమానం మంచి శిక్షణ. ఎంత ఎక్కువగా ఆస్తి అంతస్తులు ఇచ్చినా, ఎంత గొప్ప గొప్ప చదువులు చదివించినా మంచి శిక్షణ లేకపోతే అదంతా వ్యర్థమే కదా. కనుక మంచి శిక్షణను ఇది ఒక గొప్ప బహుమానంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. ఫ్రెండ్స్, మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇలాంటి వీడియోస్ కొరకు Quran velugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జజాకుముల్లాహు ఖైరన్ కసీరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.